Everyone, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్. మేము market కి వెళ్ళామండి. ఎందుకు వెళ్ళామంటే market కి ఇక్కడ ఇండ్ల దగ్గరికి వచ్చే వాళ్ళ దగ్గర రేట్లు అనేవి విపరీతమైన రేట్స్ అనేవి ఉంటాయండి. అదే market లో అయితే మనకు హాఫ్ రేట్ కన్నా తక్కువగానే పడుతుందండి రేట్. అందుకే మేము ఎప్పుడు వెజిటేబుల్స్ తెచ్చినా కానీ market కే వెళ్ళి తెచ్చుకుంటామండి. ఓకేనండి, నేను ఎటువంటి వెజిటేబుల్స్ తెచ్చాను, ఎంత కాస్ట్లో తెచ్చాను ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, క్యారెట్ చూడండి. క్యారెట్ కేజీ ట్వంటీ రూపీస్ అండి. ఇది మామూలుగా ఇళ్ళ దగ్గరకు వచ్చే వాళ్ళైతే కనుక కాల్ కేజీ ట్వంటీ రూపీస్ ఆ విధంగా చెప్తారండి. కానీ నాకు అక్కడ market కి వెళ్ళడం వల్ల ఇది కేజీ ట్వంటీ రూపీస్కే వచ్చిందండి. నేనైతే టూ కేజెస్ తెచ్చుకున్నాను. ఎందుకు టూ కేజెస్ తెచ్చుకున్నానంటే కే తక్కువ రేట్లో దొరికింది కాబట్టి నేనైతే కేజీ హల్వా అనేది క్యారెట్ హల్వా ప్రిపేర్ చేస్తానండి. కేజీ ఫ్రైస్కి అలా పెట్టుకుంటానండి. ఓకేనండి, మనకైతే ఈ క్యారెట్ నుంచి ఎటువంటి బెనిఫిట్స్ అనేవి ఉంటాయంటే ఈ క్యారెట్ తినడం వల్ల మనకు రక్తం అనేది బాగా వస్తుందండి. నెక్స్ట్ దీనిలో ఒక మంచి ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుందండి. అదే అండి పీచు పదార్థం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇది కంటి చూపుకు కూడా చాలా చాలా మంచిదండి. అదేనండి విటమిన్ ఏ అనేది దీనిలో పుష్కలంగా ఉంటుందండి. బెండకాయలు కూడా కేజీ తెచ్చాను. ఈ బెండకాయల నుంచి మనకు ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయంటే ఈ బెండకాయల్లో మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. అలాగే ఇది బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా చాలా బాగా ఉపయోగకరంగా ఉంటుందండి. కాబట్టి మన డైట్లో ఈ బెండకాయలను కంపల్సరిగా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ నెక్స్ట్ అయితే నేను కేజీ కీరా దోశ తీసుకున్నానండి. ఇది కేజీ కీరా దోశ నాకు ట్వంటీ రూపీస్కే వచ్చిందండి. కానీ బయట అయితే వేరే చోట కొనాలి అంటే దీని రేట్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. market లో అయితే చాలా తక్కువ రేట్కే వచ్చిందండి. ఈ కీరా దోశ వల్ల మనకు ఎటువంటి బెనిఫిట్స్ అనేవి ఉంటాయంటే ఈ కీరా దోశలో మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. అలాగే వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఈ ఎండాకాలంలో బాడీ అనేది డీహైడ్రేషన్ అవుతుంటుంది కదండి. కాబట్టి ఈ ఎండాకాలంలో ఈ కీరా దోశను తీసుకుంటే బాడీ అనేది డీహైడ్రేషన్ కాకుండా చేస్తుందండి. కాబట్టి ఈ కీరా దోశను ఎండాకాలంలో ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే ఇది కాన్స్టిపేషన్ని రిమూవ్ చేస్తుందండి. ఎందుకంటే దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది కాన్స్టిపేషన్ కూడా రిమూవ్ చేస్తుంది. అలాగే పైల్స్ ప్రాబ్లంతో బాధపడేవారు ఈ కీరా దోశను తీసుకోవడం వల్ల పైల్స్ అనేవి తగ్గుముఖం పడతాయండి. ఓకే అండి, నెక్స్ట్ అయితే అల్లం కూడా తెచ్చానండి. అల్లము థర్టీ రూపీస్ అయితే తెచ్చానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం థర్టీ రూపీస్ అయితే తెచ్చుకున్నాను. నెక్స్ట్ నాకైతే ఈ కాలీఫ్లవర్ చూడండి, ఇదైతే ఓన్లీ టెన్ రూపీసే అండి. చాలా తక్కువ రేట్కే దొరికింది అనుకుంటున్నాను నేనైతే. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు అయితే నెక్స్ట్ పచ్చిమిరపకాయలు అయితే టెన్ రూపీస్ తెచ్చుకున్నానండి. నెక్స్ట్ బీరకాయ తెచ్చుకున్నానండి. బీరకాయలు అయితే కేజీ తెచ్చుకున్నాను. మనకైతే బీరకాయల నుంచి మంచి ఫైబర్ కంటెంట్ లభిస్తుంది, అలాగే వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. నెక్స్ట్ ఇది కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు వీక్లో ఒక టూ టైమ్స్ అయినా తినండి ఫ్రెండ్స్, చాలా చాలా మంచిది. కాన్స్టిపేషన్ అనేది రిమూవ్ అవుతుంది. అలాగే బీన్స్ కూడా తెచ్చుకున్నానండి. కేజీ ట్వంటీ రూపీస్కే దొరికింది. దీనిలో అయితే ఈ బీన్స్లో అయితే ఇంకా ఎక్కువగా ఉంటుందండి ఫైబర్ కంటెంట్, కాబట్టి కంపల్సరిగా యాడ్ చేసుకోండి మీ డైట్లో అయితే ఈ బీన్స్ని మటుకు కంపల్సరిగా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను అలచందలు తెచ్చానండి. ఈ అలచందలు కూడా చాలా చాలా మంచివండి హెల్త్కి. నాకు మార్కెట్లో అయితే కనిపించాయి, ఇక అయితే వెంటనే తీసేసుకున్నానండి. కేజీ తీసుకున్నాను, కేజీ థర్టీ రూపీస్ అనేవి పడినాయండి. ఓకేనండి, ప్రతి ఒక్క వెజిటేబుల్ కూడా చాలా చాలా యూస్ఫుల్ అండి. ప్రతి ఒక్క వెజిటేబుల్ నుంచి ఏదో ఒక హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. కాబట్టి కనిపించిన ప్రతి ఒక్క వెజిటేబుల్ని కూడా సీజనల్ వెజిటేబుల్స్ని కంపల్సరిగా యూస్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఈ వెజిటేబుల్స్ను కంపల్సరిగా మీ డైట్లో ఇంక్లూడ్ చేయండి. మనకైతే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఉండవండి. ఓకేనండి, మన వీడియోని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే నా ఛానల్ అనేది న్యూ పర్సన్స్కి సజెషన్లోకి వెళ్తుందండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.